సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు స్వర్ణ పంచాయతీ సైట్ నందు ఇంటి యజమాని పేరు చేర్పులు మార్పులు చేయు విధానం. మార్పులు చేసిన పేర్లు రసీదులో రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. మార్పు చేసిన పేరు రసీదు నందు మార్చడానికి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది. ఇంటి యజమాని పేరు మనం ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి మారిన తర్వాత డిమాండ్ జనరేషన్ కూడా చేయాలి. డిమాండ్ జనరేషన్ చేసి నలభై ఎనిమిది గంటల తర్వాత మాత్రమే మనకి రసీదు నందు మారిన పేరు కనబడుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంటి యజమాని పేరు సైట్ నందు ఏ విధంగా మార్పు చేయాలో ఇప్పుడు చూద్దాం. మనం Swarna Panchayat dot A P C F S S dot in సైట్లోకి వెళ్ళి ట్యాక్సెస్ ఆప్షన్లోకి వెళ్ళి అసెస్మెంట్ ఎంట్రీలోకి వెళ్ళి వ్యూ ఎన్రోల్డ్ ఎడిట్ అసెస్మెంట్ డీటెయిల్స్లోకి వెళ్ళి క్లిక్ చేసి ఇక్కడ వ్యూ ఎడిట్ డిలీట్ ఆప్షన్ ఉంది. మనం ఎడిట్ చేస్తాం కాబట్టి ఏ అసెస్మెంట్ ఎడిట్ చేయాలో ఆ అసెస్మెంట్ అక్కడ ఎంట్రీ చేసి ఆ అసెస్మెంట్ అసెస్మెంట్ ఎంట్రీ చేసి ఎడిట్ కొట్టాలి. ఎడిట్ కొట్టిన తర్వాత ఎడిట్ ఆప్షన్లో ప్రాపర్టీ డీటెయిల్స్, ఓనర్ డీటెయిల్స్ కనపడతాయి, సైట్ బిల్డింగ్ డీటెయిల్స్. మన ఓనర్ డీటెయిల్స్ దగ్గరికి వెళ్ళి ఓనర్ పేరును మార్పు చేయాలి. అక్కడ ఏ పేరు మార్చాలో అక్కడ surname, name, gender, relation type, అదేవిధంగా relation person surname, relation person name, ఇవన్నీ కూడా మార్పు చేసుకుని ఆధార్ నెంబర్ ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఓనర్ మారుతున్నారు కాబట్టి ఎవరైతే యజమాని, కొత్త యజమాని యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా మనం దీంట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత అప్డేట్ అని కొడితే సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ ఎంటర్ చేసిన తదుపరి మనం డిమాండ్ జనరేషన్ చేయాలి. డిమాండ్ జనరేషన్ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల తర్వాత మనకి రసీదు అనేది వస్తుంది. ఆ రసీదు రావడానికి మనం పేమెంట్ దాంట్లోకి వెళ్ళి హౌస్ ట్యాక్స్లో పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ పంచాయతీ పేరు, మండలం పేరు సెలెక్ట్ చేసుకుని అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ పేరు మారినట్టుగా కనబడుతుంది. కావున ఖచ్చితంగా అందరూ కూడా ఎడిట్ చేయడానికి ఈ విధంగా చేయాల్సి ఉంది.
ఇంటి యజమాని పేరు మారాలంటే మనం ఖచ్చితంగా చేయవలసిన విషయం ఏంటంటే డిమాండ్ జనరేషన్ చేయాలి. మన ఎడిట్ ఆప్షన్స్లోకి వెళ్ళి అసెస్మెంట్ యొక్క ఇంటి యజమాని పేరు మార్చి అప్డేట్ కొట్టి ఆ తదుపరి డిమాండ్ జనరేషన్ చేసిన నలభై ఎనిమిది గంటల తర్వాత రసీదు నందు మనకు పేరు మార్చినట్లుగా వస్తుంది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.